Rakhi ఈ పండుగ అనగానే ఫస్ట్ నాకు మా మమ్మీ మామయ్య గుర్తొస్తారు. ఎందుకంటే మాకు గుర్తు తెలిసినప్పటి నుండి మా మామయ్య మా ఇంటికి వచ్చి మా మమ్మీ చేత Rakhi కట్టించుకునేవాడు. ఇదైతే మా మమ్మీ మామయ్య సెలబ్రేట్ చేసుకున్న లాస్ట్ Rakhi. ఆ ఇయరే మామయ్య చనిపోయాడు. ఎక్కడెక్కడో రాలేని సిచ్యువేషన్స్ లో ఉన్న వాళ్ళ సంగతి ఓకే, గానీ వచ్చి Rakhi కట్టే ఛాన్స్ Sister గానీ Brother గానీ ఉంటే ఇన్ పర్సన్ వెళ్ళి Rakhi కట్టండి ఆర్ కట్టించుకోండి. Because life is very unpredictable, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు. అండ్ మోర్ ఓవర్ మాలాగా సొంత అన్నదమ్ములు లేని వాళ్ళకి ఆ బాధ చాలా తెలుస్తుంది. కమింగ్ బ్యాక్ టు నా Rakhi సెలబ్రేషన్స్, ఈ Rakhi నాకు చాలా స్పెషల్ అని చెప్పాను కదా. ఎందుకు అంటే టూ రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్ అయితే మా తమ్ముడికి నేను after a very long time Rakhi కడుతున్నాను. మనం ఇద్దరం ఆడపిల్లలమే అయినప్పుడు జనరల్ గా ఇంట్లో వాళ్ళు కూడా చేసే పని ఏంటి, పెదనాన్న పిల్లలకి, బాబాయ్ పిల్లలకి, పిన్ని పిల్లలకి ఇలా Rakhi కట్టిస్తారు కదా. అలాగే చిన్నప్పటి నుండి నేను మా చెల్లి కూడా మా తమ్ముడి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ Rakhi వాడికే కట్టేవాళ్ళం. అలా వాడు ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్నంత వరకు ఇన్ పర్సన్ వెళ్ళి ఎవ్రీ ఇయర్ కట్టాము. తర్వాత బీటెక్ కి వాడు బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఒక టూ ఇయర్స్ పంపించాము. దాని తర్వాత మెల్లిమెల్లిగా గ్యాప్ వచ్చింది. మళ్ళీ ఇదే అనమాట Rakhi వాడికి కట్టడము. అండ్ వాడి పెళ్ళయ్యాక వాళ్ళ వైఫ్ తో కూర్చోబెట్టి Rakhi కడుతుంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా సెకండ్ రీజన్ వచ్చేసి కార్తీక్. కార్తీక్ అయితే ఇది ఫస్ట్ Rakhi. అంటే వాడు పుట్టిన ఈ ఫోర్ ఇయర్స్ లో నేనే వాడికి ఫస్ట్ Rakhi కట్టేదాన్ని. ఫస్ట్ టైం వాడు అక్కలు చెల్లెళ్ళు వాడికి Rakhi కట్టారు. ఇక్కడైతే మా చెల్లి వాళ్ళ పాప ఆద్య, దాని చేత Rakhi కట్టిద్దామంటే అది అస్సలు కూర్చోలేదు. ఇంకా మా చెల్లె కట్టేసింది. అలా హ్యాపీగా మా twenty twenty five Rakhi celebrations అయితే జరిగాయి. మీ అందరూ Rakhi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీ అన్నలకి తమ్ముళ్ళకి ఇన్ పర్సన్ వెళ్ళి కట్టారా లేదా పోస్ట్ లో Rakhi పంపించారా? మనం ఎలా కట్టినా ఎలా పంపినా వాళ్ళైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బట్ ఛాన్స్ ఉంటే మాత్రం వెళ్ళి కట్టండి. అబ్బాయిలు వాళ్ళకి కుదరకపోతే మీరు వెళ్ళి కట్టించుకోండి. ఇయర్కి ఒక్కసారి వచ్చే పండగ కదా, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం.